బిక్కు బిక్కు బిక్కుమంటూ వంట ఇంట నక్కాము, లక్కు మాకు దక్కునంటూ ఇక్కడొచ్చి పడ్డాము. కొంటె దాని జాడలేక గంట చేత పట్టాము, పిట్ట నీడు కానరాక పిండి రుబ్బుతున్నాము. అయినా చిక్కలేదు చిన్నదాని ఆచూకీ, చెప్పరాని ఆశలన్నీ హుష్కాకి. చిక్కలేదు చిన్నదాని ఆచూకీ, చెప్పరాని ఆశలన్నీ ఉస్కాకి. దప్పలాలు గుప్పుమంటూ గొప్పగుంది మా వంట, అప్పడాలు చేయకుండా తప్పలేదు ఈ పూట. మక్కువైన చెక్కిలాలు శుభ్రంగా బొబ్బట్లు, చక్కనైన చుక్క కొరకు లెక్కలేని ఇక్కట్లు. పెరుగు పచ్చడి పులిహోర పొంగలి సపాటు రెప్పపాటులో రెడీ. నాభి సుందరి నాలోని ఊపిరి వరించి చేరుటెప్పుడో వడి. స్వీటులెన్నో హాటులెన్నో ధీటుగానే వండినాము, రోస్టులోను టేస్టులెన్నో రెస్టు లేక నింపినాము. అయినా చిక్కలేదు చిన్నదాని ఆచూకీ, చెప్పరాని ఆశలన్నీ హుష్కాకి. చిక్కలేదు చిన్నదాని ఆచూకీ, చెప్పరాని ఆశలన్నీ ఉష్కాకి. చిటికలోనే సిద్ధమయ్యే జాంగిరీలు ఎంచక్క, గుటకలోనే కరిగిపోవు గులాబ్ జాము ఈ పక్క. పాలకోవ పంచదార పాయసాలు ఓపిగ్గా, పిల్లి విందులోకి వండి వార్చినాము బేషుగ్గా. నేతి బూరెలు లేలేత గారెలు భలేగా కొలువు తీరి ఉన్నవి. పూతరేకులు కచోరి అరిసెలు ఊరించి రుచులు పెంచుతున్నవి. మచ్చ ఉన్న మాయలేడు ఏటకొచ్చి వేగినాము, స్వచ్ఛమైన నెయ్యిలోన వంటకాలు వేసినాము. చిక్కలేదు చిన్నదాని ఆచూకీ, చెప్పరాని ఆశలన్నీ ఉస్కాకి. రుబ్బి రుబ్బి రుబ్బలేక అబ్బబ్బో, బొబ్బలొచ్చే చేతులన్నీ ఓయబ్బో. పిల్ల మాట దేవుడెరుగు బామ్మర్ది, ఒళ్ళు ఓనమయ్యే దురద తీరింది.